Bharat today Telugu news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా భూదాన్ పోచంపల్లి మండల కేంద్రంలో భూభారతి చట్టంపై అవగాహన సదస్సు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి. అడిషనల్ కలెక్టర్ వీరారెడ్డి భూభారతి అవగాహన సదస్సు కార్యక్రమంలో అంబేద్కర్ చిత్రపటానికి నివాళులర్పించిన అనంతరం ఎమ్మెల్యే మాట్లాడారు. telangana రాష్ట్రంలో జనవరి నాలుగవ తారీఖున భూభారతి చట్టం తీసుకురావడం జరిగిందని, ఏప్రిల్ పద్నాలుగవ తారీఖున అంబేద్కర్ జయంతి సందర్భంగా భూభారతి చట్టాన్ని అమల్లోకి తీసుకురావడం జరిగింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ధరణి చట్టం తీసుకురావడం telangana రాష్ట్రంలో భూ సమస్యలు మరింతగా పెరిగాయి. ప్రతిపక్షంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ధరణి చట్టాన్ని బంగాళాఖాతంలో వేస్తామని సీఎం revanth reddy ప్రకటించిన విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం భూభారతి చట్టాన్ని తీసుకొచ్చిందని తెలిపారు. మహిళలకు ఉచిత బస్సు, రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు, రాజీవ్ యువ వికాసం కింద యువతకు ఉపాధి, సన్న బియ్యం, మహిళలకు వడ్డీ లేని రుణాలు తదితర పథకాలను ప్రవేశపెట్టి telangana రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి మంచి పాలన అందించే విధంగా కృషి చేస్తామన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు అవగాహన సదస్సు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ముఖ్య అతిథి, మీ అందరి ఆత్మీయులు.
ఇక్కడ వచ్చిన పెద్దలకు నా యొక్క ధన్యవాదాలు. నేను అక్కడ నాకు భూమి లేదు, ఇల్లు లేదు, ఏమి లేదని నేను ఒక దరఖాస్తు పెట్టుకుంటే నాకు ఒక రెండు ఎకరాలని చిల్లర ఇచ్చిండ్రు. అది ఆ చెరువు మునిగిపోయింది. ఎన్నిసార్లు ఎవరి దగ్గరికి పోయినా ఎవరు పట్టించుకోలేదు అది అధికారులు. అది ఏమి లేదమ్మా, ఇది భూమి లేదు, ఏమి లేదు, చెరువు మునిగిపోయిందని ఒకసారి ఐదారేళ్ల కింద ఒకసారి ఆయన ఆఫీసులు ఉంటే ఆయన ఎడ్ల కూర్చొని వచ్చి సంతకం పెట్టించుకొని పోయిండు. కొట్టించుకుపోయి ఎందుకయ్యా అంటే ఏం కాదమ్మా నీకు న్యాయం జరుగుతుంది, ఇది ఏం కదా అని అనిపోయిండు. అయ్యో ఏమయ్యా అంటే ఏం కాదు వస్తుంది వస్తుంది అన్నాడు. ఎన్నిసార్లు పోయినా ఎంఆర్ ఆఫీస్ కూడా రెండు మూడు సార్లు పోయినా ఏమి లేదమ్మా ఇది అయిపోయింది, ఇది సంతకం పెట్టిన అయిపోయింది అని అన్నారు. దాన్ని కూడా అక్కడిక్కడ తిరిగినా రెండే రెండు ఎకరాలని రెండు పుస్తకాలు ఇచ్చారు నాకు. అది కానీ నాకు ఏమి ఫలితం లేదు, అది మొత్తం చెర్ర మునిగిపోయి ఏం లేదని చెప్పిండ్రు. నేను ఎవరైనా బతిలాడినా దాంట్లో ఆన్లైన్లో వచ్చి చూసినా కానీ నాకు ఏడైనా ఇంత గంటెడు భూమి లేదు, ఒక ఇల్లు తప్పించేస్తే నాకు వెంకటేశ నాకు ఇక్కడ స్కూల్లో కూడా చేతకాదు మనిషి అమ్మని కూడా నాకు ఇక్కడ వంటల కాడ పెట్టించిండు. ఒక దాని మీదనే బతున్నా, ఆయన ధన్య పుణ్యాన ఆయన ఇద్దరు బుచ్చల చల్లాలో బతుక నాకు చేత కాకున్నా కానీ దాని మీదనే ఇప్పుడు వంట చేసుకొని బతుకుతున్నా. ఇదొక్క నాకు పుణ్యం కలిగించుకోవాలి. అందరికీ ధన్యవాదాలు.
మళ్ళీ దయచేసి ఏ ఊరికి సంబంధించిన వాళ్ళు వాళ్ళే రండి, మిగతా వాళ్ళందరూ కూర్చోండి.
సార్ సార్ పట్టుకోండి సార్. సార్
నెక్స్ట్ దేశ్ముఖ్ వాళ్ళు రెడీగా ఉండండి.
sir sir please sir please please please.
Nadikudi Yashoda, దేశ్ముఖ్ నడి
ఏ ఊరు ఆ ఊరు నాయకులే రండి.
భీమన.
ఏదైనా ప్రభుత్వం పథకం చేస్తే ఆ పథకం గురించి ఆ సంక్షేమం కానీ అభివృద్ధి కానీ ఒక రిఫార్మ్స్ కానీ చేసినప్పుడు మన దగ్గరికి వచ్చి మాట్లాడినరా? అంతకుముందు ధరణి చట్టం పెట్టినప్పుడు ఆ ధరణి చట్టం మీద వచ్చి మన దగ్గరికి వచ్చి చెప్పిండ్రా అధికారులు? మంత్రి వచ్చిండా, ఎమ్మెల్యే వచ్చిండా, ఎవరైనా వచ్చిండ్రా? వచ్చిండ్రా? ఎవరు రాలే కదా. ఈరోజు మరి ఆ ధర ధరణి చట్టాన్ని నాడు రైతులు రైతాంగం అంతా బాధపడి అనేక ఇబ్బందులకు గురై తప్పులుంటే ఆ తప్పులను తీసి మరి వాట్ల రెవెన్యూ ఆ రైతులు తిరిగితే చె- అది ఒక్క అధికారం అంతా ఒక్క దగ్గర కేంద్రీకరించబడి కింద అధికారులకు ఎవ్వరికి అంతకుముందు ఎంఆర్ఓలు, ఆర్డీఓ, జాయింట్ కలెక్టర్లు అందరూ చేసేది. అధికారం అంతా ఒక్క దగ్గర కేంద్రీకరణం అయితే వాళ్ళు చెయ్యకుండా వాళ్ళకు సంబంధించిన వాళ్ళకి చేసి మరి ఇక్కడ ముఖ్యంగా హైదరాబాద్ చుట్టుముట్టు విలువగల భూములను కాజేసే కార్యక్రమం చేసింది తప్పితే రైతులకు మేలు చేసే కార్యక్రమం అయితే చేయలే. ఈరోజు చాలా ఇబ్బంది పడ్డారు. ఇక్కడ మరి ఎక్కడ ఈ అబ్దుల్లాపూర్ మెట్ట రైతు తిరిగి తిరిగి ఇబ్బంది పడి ఆఖరికి పెట్రోల్ పోసుకుంటూ అధికారి మీద కూడా పెట్రోల్ పోసుకొని నిప్పంటిస్తే ఆ ఆఫీసరు ఆ రైతు కూడా చనిపోయింది. అంటే అట్లాంటి పరిస్థితి ఎందుకు వస్తుంది? ఏదో అధికారిని చేయాలనే బాధ కాదు, ఎటు పాలుపోక ఆ రైతుకు అట్లాంటి పరిస్థితి దాపరిచింది. అట్లా లక్షలాది మంది రైతులు ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఇబ్బంది పడుతున్న క్రమంలో నాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ముఖ్యమంత్రి revanth reddy గారు చెప్పినారు, మేము అధికారంలోకి వస్తాం, అధికారంలోకి రాగానే బంగాళాఖాతంలో ఈ ధరణి చట్టాన్ని పడేస్తామని చెప్పినారు. చెప్పినట్టుగానే ఈరోజు అధికారంలోకి వస్తూనే మరి ఈరోజు భూ ఇది భూ భారతి చట్టం తీసుకొచ్చారు.